సనాతన ధర్మంలో వేదాలు ఏం చెప్పాయి? వేదాలు కర్మకాండ గురించి చెప్పాయి. తర్వాత ఉపనిషత్తులు ఏం చెప్పాయి? జ్ఞానకాండ గురించి చెప్పాయి. అంటే అల్టిమేట్ ఏంటి? మన ఋషులు గ్రహించింది ఏంటి? మన దగ్గర జ్ఞానం ఉన్నది, తర్వాత చేయడానికి కావాల్సినటువంటి ప్రాణశక్తి ఉంది. ఈ రెండు కలిపి చేసేది దేంతో చేస్తాము? శరీరంతో చేస్తాము. మన దగ్గర ఇవైతే ఎట్లా ఉన్నాయో సృష్టి వ్యక్తం కావటానికి కూడా, సృష్టి దేంతో వ్యక్తమైంది? భగవతత్వం అనేటువంటి ఒక జ్ఞానం, ఒక నిరాకారం, నామరూపాలు లేనటువంటి ఒక వండర్ఫుల్ శక్తి. దాంట్లో నుంచి అంటే ఏంటి? సృష్టి ఇలా ఉంటే బాగుంటుంది అనడానికి ఏం కావాలి? ఒక జ్ఞానం కావాలిగా, ఒక చైతన్యం కావాలి కదా. ఆ చైతన్యంలో నుంచి సృష్టి వ్యక్తమైంది అన్నారు. మరి ఆ సృష్టి జరగడానికి ఏం కావాలి? శక్తి కావాలి కదా. ఆ శక్తికి ఏం చెప్పారు? ప్రాణశక్తి అంటే అమ్మవారని చెప్పారు. అంటే ఏంటి సృష్టి అంతా ఏంటి? జ్ఞానము. రెండోది ఏంటి? ఆ జ్ఞానం బేస్ చేసుకొని జరుగుతున్నటువంటి మేనిఫెస్ట్ అవుతున్న దాన్ని అన్నారు. ఆ శక్తికి ఇంకో పేరేం పెట్టారు? మాయాశక్తి అన్నారు. ఎందుకు? అయ్యవారు అమ్మవారిని పట్టుకొని ఉన్నారు. అంటే ఏంటి? ఈ జ్ఞానం అనేటువంటిది ఉండబట్టే ఈ శక్తి ఆ జ్ఞానం యొక్క శక్తిని గ్ర గ్రహించి ఈ సృష్టి వ్యక్తం అవడానికి కావలసినటువంటి విషయం చేసుకుంటూ పోతుంది. సపోజ్ అక్కడ జ్ఞానమే లేదు, ఇక్కడ మాయాశక్తి కానీ ప్రకృతి కానీ ఉండే ఛాన్సే లేదు. సపోజ్ జ్ఞానం ఉంది, ఇక్కడ మాయాశక్తి కానీ ప్రాణశక్తి కానీ లేదనుకోండి, సృష్టి వ్యక్తం అయ్యే సోర్సే లేదు. అంటే అర్థం ఏంటి? మన ఋషులు కూడా గ్రహించింది కనపడకుండా ఉన్నటువంటి ఒక వండర్ఫుల్ ఒక జ్ఞానం అనేది ఒక నియతి ప్రకారం ఉన్నది. కానీ దాన్ని ఎవరు మనసుతో కానీ బుద్ధితో కానీ ఇంద్రియాలతో కానీ చూడలేరు. కానీ వ్యక్తం అవుతున్నటువంటి ప్రకృతి అంతా మన కంటికి కనపడుతోంది. అంటే అర్థం ఏంటి? కంటికి కనపడుతున్నటువంటి కార్యాన్ని చూసి ఓహో ఏదో మహానుభావులు ఎవరు, మహాన్ పరమాత్మ తత్వం ఏదో ఉండి కారణంగా ఈ సృష్టి చేసి ఉండొచ్చు అని అనిపిస్తోంది. దాన్నే వాళ్ళు అక్కడ మాయ అన్నారు. అట్లాగే మన సృష్టి ఎందుకు జరిగిందన్నారు? మన సృష్టికి కారణం ఏంటి? మన సృష్టి అంటే ఎవరు? ఇప్పుడు నేను వచ్చాను, ఎందుకు వచ్చాను? దానికి కారణం అజ్ఞానం అన్నారు. అజ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు నేను నా దగ్గర ఏముంది? ఆ భగవతత్వంలో వచ్చినటువంటి ప్రకృతి ఉంది, అక్కడి నుంచే వచ్చినటువంటి జీవ చైతన్యం ఉంది, దాంతోపాటు నాకు సపరేట్గా ఒక బుద్ధి కూడా ఉన్నది. ఈ బుద్ధి కనుక ఎట్లా ఉంది? వచ్చినప్పుడు ఎలా ఉంది? స్వచ్ఛంగానే ఉంది. తర్వాత ఏమైంది? ఈ అవిద్య అజ్ఞానాన్ని పట్టుకొని ఈ బుద్ధి లేనిపోని లేనిపోని విషయాలన్నీ ఆలోచించడం మొదలుపెట్టి దేనికోసం? మోహం, కోరికల కోసం చేసుకున్న తర్వాత మనసుకి ఆ సంకల్పం ఈ సంకల్పం ఇచ్చేసేసి చివరికి వికల్పాలతో బయలుదేరి ఈ ప్రాణానికి ఈ బుద్ధికి ఉన్నటువంటి శక్తిని తగ్గించేసుకొని, ఈ బుద్ధితో పాటు ఎవరున్నారు మనతోటి? ఈ శరీరంలో ప్రాణం ఉంది కదా. మన బుద్ధి కనుక నిశ్చలంగా గనక ఉంటే ఈ ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంటుంది. మన బుద్ధికి వివేక వైరాగ్యాలు లేకుండా అనవసరపు విషయాల్లో పరుగులు పెడుతూ ఉందంటే మన ప్రాణశక్తి కూడా సన్నగిల్లిపోతుంది. ఒక్కసారి ప్రాణశక్తి సన్నగిల్లిపోయిన తర్వాత మానసిక శక్తి, ప్రాణశక్తి శక్తి శరీర